ఏదైతే ఆలగడ్డ దగ్గర శిల్ప వేసారు దాని మీద యాక్షన్ తీసుకోమని గత సంవత్సరం కాలం నుంచి అటు మినిస్టర్ దగ్గర నుంచి అదేవిధంగా ముఖ్యమంత్రి ఆఫీస్ దగ్గర నుంచి ఎన్నో సందర్భాల్లో వచ్చినా కూడా చాలా డిలే చేస్తూ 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 ఈ రోజు కొలికి కలెక్టర్ గారికి ఈ రోజు ఒక లేఖ ఇచ్చినారు ఎవరైతే శిల్ప వేసారో వేసి అటు ఇరిగేషన్ ల్యాండ్ ని మిస్యూజ్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకొని మరి వెళ్ళారు వాళ్ళందరి మీద కూడా యాక్షన్ వెంచర్ పైన యాక్షన్ తీసుకొని ల్యాండ్ డ్రాబింగ్ యాక్ట్ కింద కేసు పెట్టడమే కాకుండా కాంపెన్సేషన్ కట్టాలని చెప్పి కూడా ఈ రోజు కలెక్టర్ గారికి ఒక లేఖ కేసీ కెనాల్ నుంచి వెళ్ళడం జరిగింది సో అది డెఫినెట్ గా అది కలెక్టర్ గారు యాక్షన్ తీసుకుంటారని మేము కూడా భావిస్తున్నాము ఎందుకంటే దీనివల్ల చాలా సింపుల్ గా ఏం చెప్తున్నారంటే అక్కడ కేసీ కెనాల్ మీద ఉండే ఎవరైతే పూర్తి చేసి దాని మీద ఇల్లు కట్టి ప్లాటింగ్ చేసి అమ్మారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కాకుండా ఇల్లు కట్టుకున్న వాళ్ళని ఆ ఇల్లు తీపిచ్చారని చెప్పి ఒక రిపోర్ట్ రాయడం జరిగింది దానికి మేము ఒప్పుకోలేదు ఎందుకంటే ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ కూడా అమాయకుడు అది కేసీ కెనాల్ కావాలని అని తెలియదు అది పూర్చాలని తెలియదు అది తప్పు సర్వే నెంబర్ తెలియక అమాయకంగా కట్టుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కరెక్ట్ కాదని చెప్పి నేను మొన్న సీఎం గారు వచ్చినప్పుడు మంత్రి గారికి చెప్తే మంత్రి గారు వెంటనే సీఈ గారికి ఆదేశాలు ఇచ్చి ల్యాండ్ యాక్ట్ కంపల్సరీ పెట్టాలి లేకపోతే ఎవరో ఒకరిని సస్పెండ్ చేస్తారని చెప్పి కూడా సీ గర్కి మినిస్టర్ గారు నామూన్ ఫోన్ చేసి చెప్పడం జరిగింది సో ఆ లేఖ ఈ రోజు కలెక్టర్ గారికి చేరింది కాబట్టి తప్పకుండా అసెంబ్లీ స్టార్ట్ అవ్వకముందు ల్యాండ్ డ్రాబింగ్ యాక్ట్ పెట్టడము వాళ్ళతో కాంపెన్సేషన్ కట్టించిన తర్వాతనే అక్కడ వాళ్ళని వెకేట్ చేసేసి మళ్ళీ పాత కాలువ తీసి ఆ వెంచర్ వర్క్ కాంపెన్సేషన్ ప్రతి ఒక్క రూపాయి కట్టించడం జరుగుతుందని చెప్పి కుండ సంగతి మరొకసారి కుటుంబందరికి రైతులందరికీ తెలియజేసుకుంటూ ఇది కంపల్సరీ మినిట్స్ లో వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ కలెక్టర్ గారు వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను ఏదైతే ఆలగడ్డ దగ్గర శిల్పా వెంచర్ దాని మీద యాక్షన్ తీసుకోమని గత సంవత్సరం కాలం నుంచి మినిస్టర్ దగ్గర నుంచి అదేవిధంగా ముఖ్యమంత్రి ఆఫీస్ దగ్గర నుంచి ఎన్నో సందర్భాల్లో వచ్చినా కూడా చాలా డిలే చేస్తూ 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 ఈ రోజు ఒక కొలికి కేసీఆర్ వాళ్ళు కలెక్టర్ గారికి ఈ రోజు ఒక లేఖ ఇచ్చినారు ఎవరైతే ఈ శిల్ప వెంచర్ వేసి అటు ఇరిగేషన్ ల్యాండ్ ని మిస్యూజ్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకొని మరి వెళ్ళారు వాళ్ళందరి మీద కూడా యాక్షన్ వెంచర్ పైన యాక్షన్ తీసుకొని ల్యాండ్ డ్రాబింగ్ యాక్ట్ కింద కేసు పెట్టడమే కాకుండా కాంపెన్సేషన్ కట్టాలని చెప్పి కూడా ఈ రోజు కలెక్టర్ గారికి ఒక లేఖ కేసు కింద నుంచి వెళ్ళడం జరిగింది సో అది డెఫినెట్ గా అది కలెక్టర్ గా యాక్షన్ తీసుకుంటానని మేము కూడా భావిస్తున్నాం